దేశ ప్రజల ఆరాధ్యుడు, భారతరత్న, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై పార్లమెంట్ సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్‌షాను వెంటనే కేంద్ర కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ శాశ్వత ఆహ్వానితుడు మాజీ ఎమ్మెల్సీ గిడుగు రుద్రరాజు డిమాండ్ చేశారు. దేశంలో దళితులు, బడుగు బలహీన వర్గాలకు అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా కల్పించిన రిజర్వేషన్లను రద్దు చేయడానికి భారతీయ జనతా పార్టీ కుట్రలు పన్నుతోందని రుద్రరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్ఎస్ఎస్, బీజేపీ భావజాలం రిజర్వేషన్లను పూర్తిగా రద్దు చేయాలన్నట్లుగా ఉందని, దీనిపై పోరాటానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందన్నారు. ఈ రిజర్వేషన్లు రద్దు చేయడంతో పాటు రాజ్యాంగంలో కూడా కొన్ని సవరణలు చేస్తామని గత ఎన్నికల ముందు చాలా మంది బీజేపీ ముఖ్య నాయకులు చేసిన ప్రసంగాలను ఆయన గుర్తు చేశారు. దళితులు, బలహీన వర్గాలు, వెనుకబడిన వర్గాలు అన్ని విధాలుగా సమాజంలో అభివృద్ధి సాధించాలనే ఉద్దేశంతో అంబేద్కర్ రిజర్వేషన్లు కల్పించారని అన్నారు. ఇప్పుడు వాటిని ఆయా వర్గాలకు దూరం చేసి రాజ్యాంగంలో మార్పులు చేయడానికి బీజేపీ ప్రయత్నించడం దారుణమన్నారు. అమిత్ షా పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యలు చాలా దారుణమని, వాటిని కాంగ్రెస్ పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆయా వర్గాలకు అండగా నిలబడుతుందని, ఎట్టి పరిస్థితుల్లోనూ రిజర్వేషన్లు రద్దు చేయాలని బీజేపీ, ఆర్ఎస్ఎస్ చేస్తున్న కుట్రలు ఫలించకుండా చేస్తామని స్పష్టం చేశారు.
హోంశాఖ మంత్రి అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై చేసినటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పక్షాన, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పక్షాన ఖండిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలం సనాతనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానానికి వ్యతిరేకం. ఈ దేశంలోని అన్ని వర్గాల ప్రజలకి, ప్రధానంగా మహిళలకి, మరి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్స్ ఉండాలని ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పలు సందర్భాల్లో ఖండిస్తూ వచ్చారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచే వాళ్ళ యొక్క అధికార పత్రిక ఆర్గనైజర్లో దీనికి వ్యతిరేకంగా, రిజర్వేషన్స్ వ్యతిరేకంగా, అంబేద్కర్ గారి భావజాలానికి వ్యతిరేకంగా వారందరూ కూడా ప్రచారం చేయడం జరిగింది. ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలో సాక్షాత్తు దేశ ప్రధానమంత్రే అనేకమైనటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం, దాంట్లో ముఖ్యంగా ఈ దేశంలో నాలుగు వందల సీట్లు మాకిస్తే రాజ్యాంగాన్ని సమీక్షిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే ఎక్కడో Bharatiya Janata Party doctor B R Ambedkar యొక్క ఆలోచన విధానం ప్రధానంగా రిజర్వేషన్ వ్యవస్థకు వ్యతిరేకంగా వాళ్ళు పనిచేస్తున్నారనేటువంటిది అర్థమవుతోంది. అదేవిధంగా ఇటీవల కేంద్ర మంత్రిగా బాధ్యతలో ఉన్నటువంటి అమిత్ షా గారు పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా కొన్ని కామెంట్స్ చేయడం, వారిని కించపరిచే విధంగా వారి యొక్క కించపరిచే విధంగా వారిని కొన్ని వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారిచ్చినటువంటి ఆలోచన విధానం, వారిచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తి, వారిచ్చినటువంటి విలువలే ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజల్ని కూడా నడిపిస్తున్నాయి. అటువంటి పరిస్థితులు ఈ దేశంలో కావాలని విభజనకర శక్తులుగా కామెంట్లు చేస్తున్నాయి. ఈ దేశాన్ని కులాల ప్రాతిపదిక మీద, మతాల ప్రాతిపదిక మీద, భాషల ప్రాతిపదిక మీద విభజించి పాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన ఏదైతుందో, దుర్నీతి ఏదైతుందో దాన్ని కాంగ్రెస్ పార్టీగా ఖండిస్తున్నాం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా స్పందించి రాజ్యాంగ మౌలిక సూత్రాలైనటువంటి రిజర్వేషన్స్ ని కాపాడుకునే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాం.